హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నాము అంటే భాగ్యోదయాన్ని తెచ్చిపెట్టే మంత్రం గురించి ఇక్కడ చెప్పుకోబోతున్నామండి. అంటే భాగ్యోన్నతి మంత్రాన్ని జపించడం అంటే ఓం ఐం శ్రీం భాగ్యోదయం కురు కురు శ్రీం ఐం ఫట్ అనేది ఒక వ్యక్తి జీవితంలో సానుకూల శక్తిని మరియు ఆనందం మరియు శాంతిని కలిగిస్తుంది. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయని నమ్ముతున్నాం. అంటే పురాతన కాలం నుంచి ఈ మంత్రం జపించడం వల్ల ఈ డబ్బు సంబంధించిన సమస్యలన్నీ తొలగుతాయని ప్రేరేపించబడింది. ఈ మంత్రాన్ని జపించే విధానం ఏ విధంగా ఉండాలి అంటే ఈ మంత్రాన్ని ఎప్పుడూ నిద్రపోయే ముందు జపించాలి. ఈ మంత్రాన్ని కనీసం 11 సార్లు జపించాలి. అంటే 11 సార్లు చెప్పుకోవాలి. మీరు మీ కోరిక మేరకు అంటే 21 రోజు కానీ లేదా 51 టైం కానీ చెప్పుకోవచ్చు. అంటే 21 టైమ్స్ లేదా 51 టైమ్స్ కూడా చెప్పుకోవచ్చు. కనీసం అంటే 11 సార్లు చెప్పుకోవాలి. ఈ భాగ్యోన్నతి మంత్రాన్ని 21 రోజుల పాటు నిరంతరం జపించాలి. అంటే కంటిన్యూస్గా జపిస్తూ ఉండాలి. ఈ మంత్రాన్ని జపించే ముందు మీ చేతులు కాళ్ళు కడుక్కొని లేదా స్నానాన్ని ఆచరించి కూడా ఈ యొక్క మంత్రాన్ని పఠించవచ్చు. మంచిగా ధ్యానం చేసేటప్పుడు కూర్చుంటాం కదా, అలా కూర్చొని మంత్రాన్ని జపించిన తర్వాత ఖచ్చితంగా దేవునికి కృతజ్ఞత అయితే చెప్పాలి. అంటే మీ దగ్గర ఏదైతే ఉందో దానికి కృతజ్ఞతా భావాన్ని వ్యక్తపరచాలి దేవుని దగ్గర. కానీ మీరు యూనివర్స్ కనెక్ట్ అయితే కూడా యూనివర్స్ కానీ thanks అనేది చెప్పాలి, కృతజ్ఞత అనేదాన్ని వ్యక్తపరచాలి. మంత్రాన్ని ఇంకోసారి చెప్పుకుందామండి ఇక్కడ. ఓం ఐం శ్రీం భాగ్యోదయం కురు కురు శ్రీం ఐం ఫట్, ఇదేనండి మంత్రం. ఈ మంత్రాన్ని మీరు 11 సార్లు ఖచ్చితంగా చెప్పుకోవాలి. ప్రతిరోజు ఇలా 21 డేస్ అయితే చెప్పుకోండి. మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. మీకు అన్ని విధాలుగా అంటే మీకు సానుకూల శక్తిని, శాంతిని కలిగిస్తుంది. అంటే నెమ్మది అనేది లేకుండా ఇంట్లో చిత్రబంధంగా ఉంటారు. అంటే ఒకతర గొడవల వాతావరణం అన్నింటినీ కూడా ఇది ముక్తి చేస్తుంది అన్నమాట. మంచిగా డబ్బు వచ్చే మార్గాల్ని కూడా మీకు తెచ్చిపెడుతుంది. కాబట్టి ప్రతిరోజు 11 సార్లు అయితే జపించండి ఈ మంత్రాన్ని.